My opinion of Daku Maharaj. ఏదైనా బాలయ్య బాబు గారి మూవీ ఫస్ట్ రోజు థియేటర్లో చూస్తే కనుక ఆ హైయే వేరు. ఎందుకంటే ఫ్యాన్స్ చేసే హడావిడి అంతా ఇంత ఉండదు. ఆయన ఎలివేషన్ సీన్స్, ఆయన ఫైట్ సీన్స్, ఆయన డైలాగ్ సీన్స్ వచ్చినప్పుడల్లా ఫ్యాన్స్ చేసే గోల ఉంటుంది. జై బాలయ్య జై బాలయ్య అని మంచి ఎంజాయ్ చేయొచ్చు థియేటర్లో అయితే. యాక్చువల్గా బాలయ్య బాబు గారి సినిమా థియేటర్లో చూడడం ఎంజాయ్మెంట్ ఉంటుంది. అదేవిధంగా ఫ్యాన్స్ చేసే ఎంజాయ్మెంట్, ఈ రెండు మటుకి మంచి కిక్ ఇస్తాయి. బేసిక్గా ఈ మూవీ గురించి మాట్లాడుకోవాలంటే కనుక ముఖ్యంగా ఒక నలుగురు గురించి కంపల్సరీ డిస్కస్ చేయాలి. కెమెరామెన్గా పనిచేసిన విజయ్ గారు, Balakrishna గారు, తమన్ గారు, డైరెక్టర్ బాబీ గారు. ఈ నలుగురు ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. ఈ సినిమాలో ఏమి బీభత్సమైన కొత్తదనం ఉన్న కథ ఏమి ఉండదు. అయినా కానీ సినిమా రెండు గంటలన్నర ఎక్కడ బోర్ కొట్టదో. థియేటర్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఏదో చెత్త సినిమా చూసామన్న ఫీల్ కూడా రాదు. మంచి సినిమా చూసాం, ఓకే, మంచి హై ఉన్న సినిమా చూసాం బాలయ్య బాబు గారిది, ఓ ఫుల్ మీల్స్ చూసాం బాలయ్య బాబు గారిది అనుకుని బయటకు వచ్చేస్తాం. ముఖ్యంగా కెమెరామెన్గా పనిచేసిన విజయ్ గారి గురించి కంపల్సరీ మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ సినిమాలో చాలా డిఫరెంట్ పనితీరు కనబరిచారు ఆయన. గతంలో Balakrishna గారి మూవీలు ఏవి చూసుకున్నా కానీ ఈ టైప్ ఆఫ్ పిక్చరైజేషన్ ఉండదు, ఈ టైప్ ఆఫ్ కలర్ గ్రేడింగ్ ఉండదు. ఒక మాస్ సినిమాలో ఈ టైప్ ఆఫ్ కలర్ గ్రేడింగ్, అది కూడా బాలయ్య బాబు గారి మూవీలో చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది మనకి. అదేవిధంగా బాలయ్య బాబు గారి యాక్టింగ్ గురించి ఇంకా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మాస్ సీన్స్లో కానీ, డ్యాన్సుల్లో కానీ, అదేవిధంగా ఫైట్ల్లో కానీ ఎరగదీస్తారని చెప్పుకోవాలి. బాలయ్య బాబు గారి డైలాగ్ చెప్తున్నప్పుడు అలా ఫ్యాన్స్ అయితే సీట్లో కూర్చోవట్లేదు, రచ్చ రచ్చ చేసి పడేశారు మొత్తం థియేటర్ అంతా. ఇక డైరెక్టర్ బాబీ గారు ఆడియన్స్కి ఒక కొత్త కొత్త ఏం చూపించలేదు, కానీ Balakrishna గారు ఫ్రేమ్లో ఉన్నప్పుడల్లా ఎలివేషన్ సీన్స్ ఒక పది నిమిషాలకో ఒక పదిహేను నిమిషాలకో కంపల్సరీ ఒక ఎలివేషన్ సీన్స్, అదేవిధంగా డైలాగ్స్, యాక్షన్ సీన్స్ ఇవన్నీ కరెక్ట్ ఫ్రేమ్లో సెట్ చేసుకున్నారు బాబీ గారు. అందుకనే ఆడియన్స్కి సినిమా చూస్తున్నంతసేపు ఎక్కడ బోర్ అనిపించదు. అలా బోర్ అనిపించే సీన్ వచ్చేటప్పటికల్లా ఒక హై ఇచ్చే మూమెంట్ వచ్చేస్తూ ఉంటుంది సినిమాలో. ఆ వర్క్ విషయంలో మాత్రం బాబీ గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. ఎలివేషన్ సీన్స్ అయితే కానీ, యాక్షన్ సీన్స్లో బాలయ్య బాబు గారిని చూపించిన విధానంలో కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. ఇంకా తమన్ గారి బీజిఎం విషయం గురించి అసలు చెప్పనవసరం లేదు. ఆయనే అన్నాడు కదా, రజనీకాంత్కి బక్కోడు ఎలాగున్నాడో బాలయ్య బాబుకి బండోడు ఉన్నాడు అని చెప్పి. అది హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నట్టు నిజమే. ఎక్కడ హై ఇచ్చే మూమెంట్ ఉన్నప్పుడల్లా ఆ డాకు బీజం మాత్రం కుమ్మి పాడేశాడు అసలు. థియేటర్లో బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ అంతా ఓ పక్క విజులు గోల గోల చేస్తూ ఉంటే ఇంకో పక్క తమన్ గారి బీజియం, ఇంకా అసలు ఇది పీక్స్ కాంబినేషన్ అసలు. ఇక ఈ సినిమా గురించి ఒక ముక్కలో చెప్పాలంటే కనుక బాలయ్య బాబు గారి యాక్షన్, అదేవిధంగా ఎలివేషన్, ఫైట్ సీన్స్ ఖచ్చితంగా థియేటర్లోనే చూడాలి.